Radioveritas Asia ప్రేక్షకులకు నమస్కారం. విశ్వ శ్రీసభ వార్తలకు స్వాగతం. ఈ వార్తలు మీకు అందిస్తున్నది Pujitha Nagalli. విశ్వ శ్రీసభ వార్తల్లో ముఖ్యాంశాలు. పోప్ లియోని స్వాగతించిన క్యాసెల్ గాండోల్ఫ్ పట్నం. మంచి సమరయుడు వలె జీవించమని పిలుపునిచ్చిన పోప్. వృద్ధులు ప్రభువులో నిరీక్షణ కలిగి జీవించాలన్న పోప్. ప్రేమాజ్ఞ విశిష్టతను వివరించిన పోప్ లియో. యుద్ధ బాధితుల కొరకు ప్రార్థించిన పోప్ లియో. ఇటాలియన్ చారిటీ మ్యాచ్కు వీడియో సందేశాన్ని పంపిన పోప్. క్యారబీనియరీ ప్రార్థనా మందిరంలో దివ్యబలి పూజను సమర్పించిన పోప్. ఉక్రెయిన్ బాధిత కుటుంబాలకు ఆహారాన్ని పంపిన పోప్ లియో. వివరాల్లోకి వెళ్తే జూలై పదమూడు క్యాసెల్ గాండోల్ఫ్ పట్టణంలో పోప్ మొట్టమొదటి ప్రజా కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో విశ్వాసులు హాజరై వారిని స్వాగతించారు. బ్యారికేడ్స్ వెనుక నిలబడి ఉన్న రెండు వరుసల విశ్వాసుల మధ్య వాహనం కదలగలిగేంత వెడల్పు ఉన్న ఇరుకైన వీధుల్లో పోప్ ప్రయాణించారు. పోప్ లియో తన చేతులు చాచి అందరినీ పలకరించడానికి ప్రయత్నించారు. జూలై మూడున బహుమతిగా ఇచ్చిన తన క్రొత్త ఓపెన్ ఎలక్ట్రికల్ వాహనంలో నవ్వుతున్న పోప్ యొక్క ప్రతి అడుగును అనుసరించడానికి జూబ్లీ టోపీలను ధరించి పర్యాటకులు మరియు యాత్రికులు ఆసక్తిగా వీధుల వెంబడి పరిగెత్తారు. క్యాసెల్ గాండోల్ఫ్లోని సెయింట్ థామస్ ఆఫ్ విలానోవా విచారణలో పోప్ లియో జూలై పదమూడున దివ్యబలి పూజను సమర్పించారు.
ఒకసారి మనం క్రీస్తు చేత స్వస్థపరచబడి ప్రేమించబడితే మనం కూడా ఇతరులకు ఆ ప్రేమను మరియు కరుణకు సాక్షులుగా మారగలగాలని పోప్ అన్నారు. ఆదివారం సువిశేష పఠనంలోని ఉపమానం గురించి మాట్లాడుతూ దేవుడు మనల్ని చూసే విధానం గురించి గుర్తు చేస్తూ మనం పరిస్థితులను మరియు ప్రజలను ఎలా చూడాలో ఆ ప్రభువు నుండి నేర్చుకోవచ్చు అని పోప్ అన్నారు. జెరూసలేం నుండి జెరికోకు వెళుతున్న సువార్తలోని వ్యక్తిలాగే మానవత్వం మరణ లోతుల్లోకి దిగుతోంది అని పోప్ లియో అన్నారు.
Condivido con voi la gioia di celebrare questa Eucaristia. E desidero salutare tutti i presenti, la comunità parrocchiale, i sacerdoti, il vescovo della diocesi, Sua Eminenza.
ప్రస్తుత కాలంలో అనేక మంది ఇతరులను పట్టించుకోకుండా స్వార్థంతో జీవిస్తున్నారని, మంచి సమరయుని వలె పొరుగు వారి గురించి ఆలోచిస్తూ వారి కొరకు ప్రార్థిస్తూ వారి బాధల్లో పాల్పంచుకోవాలని పోప్ ముగించారు. ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడున శ్రీసభ అవ్వాతాతల దినోత్సవాన్ని జరుపుకోనున్న నేపథ్యంలో పోప్ లియో ఒక సందేశాన్ని రాశారు.
Pope Leo the fourteenth has a powerful message for the World Day for Grandparents and the Elderly.
Abraham, Sarah, Zechariah, Elizabeth, Moshe వృద్ధాప్యంలో దేవుని రక్షణ ప్రణాళికలో భాగమైనట్లే దేవుని దృష్టిలో వృద్ధాప్యం ఆయన కృపను, దయను స్వీకరించు సమయం అని పోప్ లియో అన్నారు.
He points to biblical legends like Abraham, Sarah, and Moses, proving life's later years can be packed with purpose.
వృద్ధులు ప్రభువులో నిరీక్షణ కలిగి జీవించాలని, అది ఆనందానికి మూలమని పోప్ అన్నారు.
Hope is a constant source of joy, whatever our age.
వృద్ధులకు అండగా ఉంటూ యువత అనుభవరాహిత్యానికి సాక్షిగా పనిచేయగలరని, ఈ అనుభవం జ్ఞానంతో భవిష్యత్తును నిర్మించుకోవడానికి సహాయపడుతుందని తన సందేశంలో పేర్కొన్నారు.
This is why hope matters more than ever, no matter how many birthdays you've had. Ready for a burst of inspiration? Let's dive in.
Pope Leo the fourteenth has a powerful message for the World Day for Grandparents and the Elderly. Hope is a constant source of joy, whatever our age. He points to biblical legends like Abraham, Sarah, and Moses, proving life's later years can be packed with purpose. The Pope calls the elderly our primary witnesses of hope, passing down faith, wisdom, and love to future generations. This Jubilee year, he urges everyone to reach out. Let's free our elders from loneliness and restore their dignity. Even as our bodies age, our hearts and spirits can be renewed every single day. So, cherish and support the elders around you. They're living signs of hope. Visit, listen, and be there. Pass on hope. Pass on faith.
July పదమూడున రోమ్ సమీపంలోని కొండపై ఉన్న పట్టణానికి వచ్చిన యాత్రికులతో కలిసి పోప్ లియో త్రికాల ప్రార్థన మరియు సాంప్రదాయంగా వారు చేస్తున్న మరియ తల్లి ప్రార్థనను జపించారు.
It had been years since a pope was seen praying with parishioners of this small but historic town. Pope Leo returned the affection shown to him.
Freedom స్క్వేర్లో గుమిగూడిన వారిని ఉద్దేశించి పోప్ సువార్తలో యేసును అడిగిన ప్రశ్నను, బోధకుడా, నిత్య జీవాన్ని వారసత్వంగా పొందాలంటే నేను ఏం చేయాలి అనే దానిపై ధ్యానించారు.
During the Angelus, the Pope reflected on the words of the Gospel, which were about the kingdom of heaven being closer than one might think. He reminded everyone that there is no need to resort to violence to
మనం బలవంతంగా శాశ్వత జీవితాన్ని పొందలేము లేదా దానిని పొందడానికి చర్చలు జరపలేము, కానీ మనం దానిని వారసత్వంగా పొందాలి.
enter heaven.
Non si tratta di conquistarlo con la forza, né di implorarlo come servi, né di ottenerlo per
తల్లిదండ్రులు ఈ ఇహలోకపు వస్తువులను తమ పిల్లలకు వారసత్వంగా ఇస్తారు, కానీ మన దేవుడు మాత్రం ఆ శాశ్వత జీవితాన్ని ఇవ్వగలరు.
contratto. La vita eterna, che Dio solo può dare, viene trasmessa in eredità all'uomo come dal padre al figlio.
దేవుణ్ణి మనం హృదయపూర్వకంగా ప్రేమించడం మరియు మన పొరుగువారిని మనలాగే ప్రేమించడం, ఈ రెండు పనులను చేసినప్పుడు మనం ఆ తండ్రి ప్రేమకు అర్హులవుతాము.
Laudetur Jesus Christus. Praised be Jesus Christ.
దేవుణ్ణి మరియు మన పొరుగువారిని ప్రేమించాలనే ఆజ్ఞ అన్ని మానవ చట్టాలను అధిగమిస్తుందని గుర్తు చేసుకుంటూ పోప్ లియో ముగించారు.
Was this full. It had been years since a pope was seen praying with parishioners of this small but historic town. Pope Leo returned the affection shown to him.
Cari fratelli e sorelle, Sono contento di trovarmi qui in mezzo a voi a Castel Gandolfo.
Just before praying the Angelus, the Pope reflected on the words of the Gospel, which were about the kingdom of heaven being closer than one might think. He reminded everyone that there is no need to resort to violence to enter heaven.
Non si tratta di conquistarlo con la forza, né di implorarlo come servi, né di ottenerlo per contratto. La vita eterna, che Dio solo può dare, viene trasmessa in eredità all'uomo come dal padre al figlio.
Castle గ్వాండాల్ఫ్లో జరిగిన త్రికాల ప్రార్థన ముగింపులో పోప్ లియో యుద్ధం కారణంగా బాధపడుతున్న మరియు అవసరంలో ఉన్న వారందరి కోసం ప్రార్థించమని ప్రతి ఒక్కరిని కోరారు.
Was this full. His final words were a call for peace in the world.
Fratelli e sorelle, non dimentichiamoci di pregare per la pace e per tutti coloro che a causa della
July పన్నెండున బార్సెలోనా పంతొమ్మిది వందల తొమ్మిదిలో విశ్వాసం పట్ల ద్వేషంతో హత్య చేయబడిన బ్రదర్ లికారియన్ మే ధన్యుడిగా ప్రకటించబడ్డారు. ఈయన Institute of the Marist Brothers of the స్కూల్కు చెందిన మఠవాసి. ప్రతికూల పరిస్థితుల్లోనూ ఆయన తన విద్య, బోధనాపరమైన బాధ్యతలను అంకితభావంతో ధైర్యంగా నిర్వర్తించారు. ఈ హతసాక్షి వీరోచిత సాక్ష్యం మనందరికీ, ముఖ్యంగా యువత విద్య కోసం పనిచేసే వారికి స్ఫూర్తినిస్తుందని ఆశిస్తున్నాను అని పోప్ అన్నారు. Holy See Children's Hospital Bambino Gesù మరియు ఇటాలియన్ క్యారితాస్ నిర్వహించిన చారిటీ మ్యాచ్లో పాల్గొన్న వారిని ఉద్దేశించి జూలై పదిహేనున ఒక వీడియో సందేశాన్ని పోప్ లియో పంపారు.
Cari amici che giocate o assistete alla partita del cuore, questo vostro incontro mi induce a condividere alcune riflessioni, a partire dal significato delle parole che lo definiscono. Partita e cuore. Partita significa, in questo caso, incontro. Un incontro dove anche gli avversari trovano una causa che li unisce. Quest'anno, in particolar modo, quella dei bambini che chiedono aiuto, dei bambini che arrivano in Italia da zone di guerra e ai quali un progetto dell'ospedale e della Fondazione Bambin Gesù e della Caritas Italia offre accoglienza. Sembra sempre più difficile, quasi impossibile.
విభజనలతో నిండిన ప్రపంచంలో సంభాషణ మరియు శాంతిని ప్రోత్సహించడం ఎంతో అవసరమని పోప్ అన్నారు.
మానవత్వం ప్రమాదంలో ఉంది. క్రీడలు, రాజకీయాలు, సంగీతం ద్వారా ఐక్యతను ప్రోత్సహించడం అత్యవసరమని పోప్ అన్నారు.
Segna Pellicini, Pellicini e riapre la partita.
Chi ha segnato? Ronzulli, dai, dai, che portate bene!
Chi ha segnato? Bravissimi ragazzi, continuate così. Beh, che dire, questa...
Ecco, sta arrivando il feste- a festeggiare, vedi? Eccolo.
Grandissimo! Pellicini, Pellicini, devo dire che è bravissimo Pellicini.
Pellicini, Pellicini.
Bravo Pellicini!
Pellicini, vieni qui.
Bravo. Pellicini.
ఈ ఫుట్బాల్ మ్యాచ్ ద్వారా బెంబెనో గెసు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇటలీ మరియు విదేశాల నుండి వచ్చిన పేద కుటుంబాలకు వసతి మరియు భౌతిక సహాయాన్ని అందిస్తుంది.
Sick shelters in poor countries in order to improve and provide health care. The Bambino Gesù Hospital also works tirelessly to bring sick children to Rome at the requests of foreign governments or non-governmental organizations.
Noi di bambini accolti ce ne abbiamo pure tanti.
ఈ ముప్పై నాలుగవ మ్యాచ్ సంగీతకారుల బృందం మరియు రాజకీయ నాయకుల బృందం మధ్య జరుగుతోంది.
Trequartista possono fare male.
E poi Gasparri, il movimento centrale dalla parte opposta, l'inserimento pericolosamente, la conclusione e subito il gol dei cantanti con Benji a tu per tu con Giorgetti. Si è fatto...
July పదిహేను మంగళవారం రోమ్ సమీపంలోని కొండపై ఉన్న పట్టణంలోని కెరబనేరి ప్రధాన కార్యాలయ ప్రార్థనా మందిరంలో పోప్ లియో దివ్యబలి పూజను సమర్పించారు.
Celebrate Mass at nine A M at the Carabinieri Barracks, just a few feet from the papal villa.
Il Vangelo che abbiamo ascoltato questa mattina ci consegna l'autentico significato cristiano di queste due parole, fratello e sorella. Sono nomi di relazione.
Italian రక్షణ మంత్రి గ్వాడో క్రోసెట్టి మరియు general commander of the Carabinieri Salvatore Italy అగ్రపీఠాధిపతి ఫ్రాన్స్కో సాబాతో కలిసి దివ్యబలి పూజలో పాల్గొన్నారు.
Honor. Among them was the Italian Minister of Defense.
మనమందరం దేవుని చిత్తాన్ని చేసినప్పుడు, అంటే దేవుడు మిమ్మల్ని ప్రేమించినట్లుగా ఒకరినొకరు ప్రేమించుకోవడం ద్వారా మనమందరం నిజంగా యేసుకు సోదరులు మరియు సోదరీమణులు అవుతాము అని పోప్ అన్నారు.
Il Vangelo che abbiamo ascoltato questa mattina ci consegna l'autentico significato cristiano di queste due parole, fratello e sorella. Sono nomi di relazione.
దివ్యబలి పూజ అనంతరం పోప్ లియో ఆల్బనస్లోని Immaculate Conception Convent of the Poor Clares సందర్శించారు.
Pope then visited the Poor Clares of the Albano Monastery, who did not hide their enthusiasm.
The Pope prayed with them and visited the building. The community has a long history in this town, where several nuns died during the bombings of World War Two.
అక్కడ ప్రార్థనా మందిరంలో ప్రార్థన చేయడానికి కొంత సమయం కేటాయించారు.
The Pope escaped from Castel Gandolfo to celebrate Mass at nine A M at the Carabinieri barracks, just a few feet from the papal villa.
Il Vangelo che abbiamo ascoltato questa mattina ci consegna l'autentico significato cristiano di queste due parole, fratello e sorella. Sono nomi di relazione.
High-ranking officials received him with great honor. Among them was the Italian Minister of Defense. The Pope then visited the Poor Clares of the Albano Monastery, who did not hide their enthusiasm. The Pope prayed with them and visited the building. The community has a long history in this town, where several nuns died during the bombings of World War Two.
Dicastery for the Service of Charity వారు పోప్ లియో విరాళాన్ని బాంబ్ దాడికి గురైన ఉక్రెయిన్ పట్టణం స్టార్వీ సాల్టివ్ మరియు షెవ్చెన్కోవ్ నగర నివాసితులకు అందించారు. సాధ్యమైనంత త్వరగా సహాయాన్ని అందించాలి అని పోప్ మమ్ములను కోరారు అని కార్డినల్ కొన్రాడ్ పోప్తో తాను చేసిన సంభాషణ గురించి వాటికన్ న్యూస్తో అన్నారు. దాతృత్వం ఎప్పుడూ సెలవు తీసుకోదు అని కార్డినల్ నొక్కి వక్కాణించారు. రోమ్లోని బెసిలికా ఆఫ్ సెయింట్ సోఫియా నుండి నూనె, పాస్తా, మాంసం, చేపలు మరియు ట్యూనాతో ఉన్న డబ్బాలతో నిండిన ట్రక్కులు ఉక్రెయిన్కు చేరుకున్నాయి. తైవాన్లో టైఫూన్ దనాస్ బాధితులు మరియు నష్టం గురించి పోప్ లియోకు సమాచారం అందింది. ప్రభావితమైన వారి కోసం ఆయన ప్రార్థిస్తున్నారని మరియు వారందరికీ తక్షణ సహాయం అందించాలని పాపల్ ఆల్మోనరీ కార్యాలయాన్ని కోరినట్లు Holy See Press Office director Matteo Bruni విలేకరులతో అన్నారు.
Pope Leo the fourteenth expressed his closeness to the people of Taiwan following the havoc from Typhoon Danas, which struck the island regions with great force. Through the director of the Holy See Press Office, Matteo Bruni, it was announced that the Pope is praying for all those affected and has asked the Apostolic Almoner to provide concrete aid to the affected population. The typhoon left a trail of destruction across various coastal regions of Taiwan.
ఇంతటితో విశ్వ శ్రీసభ వార్తలు సమాప్తం. మరలా వచ్చే వారం కలుద్దాం. చూస్తూనే ఉండండి రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు. మీ Pujitha Nagalli.